అంతయు నీవే హరి పుండరీకాక్ష, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చెంత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి, కులమును నీవే గోవిందుడానా, కలిమియు నీవే కరుణానిధి, తలపును నీవే ధరణి ధరా, తలపును నీవే ధరణి ధరానా, నెలవును నీవే నీరజనాభా, తలపును నీవే ధరణి ధరానా, నెలవును నీవే నీరజనాభా, అంతయు నీవే హరి పుండరీకాక్ష, చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. తనువును నీవే దామోదరా, తనువును నీవే దామోదరానా, నెలవును నీవే మధుసూదనా, తనువును నీవే దామోదరానా, నెలవును నీవే మధుసూదనా, ఉనికియు నీవే విఠలుడా, వినికియు నీవే విఠలుడానా, వెనక ముందు నీవే విష్ణు.
దేవుడా వినిగియు నీవే, విఠలుడానా వెనక ముందు నీవే విష్ణుదేవుడా, అంతయు నీవే హరి పుండరీకాక్ష చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష. పుట్టుగు నీవే పురుషోత్తమా, పుట్టుగు నీవే పురుషోత్తమా కొన నట్ట నడుమ నీవే నారాయణ, పుట్టుగు నీవే పురుషోత్తమా కొన నట్ట నడుమ నీవే నారాయణ, ఇంటి శ్రీ వెంకటేశ్వరుడా, ఇంటి శ్రీ వెంకటేశ్వరుడా, ఇంటి శ్రీ వెంకటేశ్వరుడా నాకు నెట్టన గతి ఇంకా నీవే నీవే, అంతయు నీవే హరి పుండరీకాక్ష చింత నాకు నీవే శ్రీ రఘురామ, అంతయు నీవే హరి పుండరీకాక్ష చింత నాకు నీవే శ్రీ రఘురామ. ఓం నమో వెంకటేశాయ. Thank you అండి.
నమో నారాయణ.
నమో నారాయణ. నాకు ఇంత మంచి ఛాన్స్ ఇచ్చినందుకు గురువు గారికి, ఈ ఊరి వారికి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఓం నమో వెంకటేశాయ.
ఆలస్యాన్ని మన్నించాలి. అన్నమయ్య దీపాంగులు నాకు వినిపిస్తే పచ్చగడ్డి నుంచి వచ్చే ఆవు వెనకాల పెట్టుకుని వెళ్ళిపోతారు. ఆ విధంగా నేను అక్కడ ఆలోచనతో బయలుదేరుతున్నాను. అమ్మ
ఇస్తున్నా ఇస్తే ఒక్క నిమిషం.
కాబట్టి సంగీత సముద్రంలో మనలంతా ముంచి ఓదార్చినటువంటి శ్రీమతి హేమలత గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు ఎదురు చూస్తున్నటువంటి వేదాంతానికి వైజ్ఞానిక మహాసభ ప్రారంభమైంది. ఈ మహాసభకు మనం ఒక ముఖ్య అతిథికి సన్మాన కార్యక్రమం చేసుకుంటున్నాం. దీనికి కారణం చెప్తాను మీకు. ముళ్ళపూడి కుటుంబం అని ఉండేది. ముళ్ళపూడి కుటుంబం అనేది ఒక కుటుంబం, అది ఏరియాలో ఈ కుటుంబంలో ప్రస్తుతం ముళ్ళపూడి మోహన్ రావు గారు ఆర్థిక సహాయం అందిస్తున్నారు. ముళ్ళపూడి మోహన్ రావు ఆర్థిక సహాయం అందించాలి అంటే అది ఆయన ముందు కాదు, ఆయన ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారో ఆ యొక్క కామధేను ఈ పరిసర ప్రాంతాల్లో దేవాలయాలంతా పురోహించి మరి సత్సాంగతాలకు కార్యక్రమాలకు యోగ్యమైనటువంటి ధనముధనాన్ని అందరికీ మరి పంచుతున్నటువంటి ముళ్ళపూడి కుటుంబం నుంచి మనం సీనియర్ మోస్ట్ ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తి వారి మాతృదేవతలు మోహనరావు గారు ఆర్థిక సౌకర్యాలు సమకూరుస్తున్నారు చెప్పారు కదా. ఈ తెలుగులో ఆయన ఇంకా ఏం లేదు, ఆయన మాతృదేవోభవ, ఆయన ప్రతిదే గురువు. అటువంటి మాతృమూర్తి మనం ఇక్కడ మరి సన్మానించుకోవడం అదృష్టం భావిస్తూ శ్రీమతి పద్మావతి గారు అమ్మ పరిపూర్ణ శ్రీమతి పద్మావతి పద్మావతి శ్రీనివాస వారిని శ్రేణిపైకి తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను.
మరి పేరు చూడండి, శ్రీమతి ముళ్ళపూడి అక్కాయమ్మ గారు, వయసు తొంభై తొంభై సంవత్సరాల వయసు కలిగినటువంటి వారిని వేదిక మీదకి తీసుకుని రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. అమ్మ, నన్ను మీరు ఆశీర్వదించారు, నేను మీ బిడ్డను ప్రార్థిస్తున్నాను, మీరు రావాలి. శ్రీమతి ముళ్ళపూడి అక్కాయమ్మ గారిని వేదికపైకి తీసుకుని రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. చంద్రునికో నూరుపోగులాగా మరి ఈ కార్యక్రమంలో అమ్మగారిని సన్మానించుకోవడం నా అదృష్టంగా నేను భావిస్తున్నానండి.
గీతా మందిరం ట్రస్ట్ తరపున కూడా
చెప్తాను. ఈ గీతా మందిరం ట్రస్ట్ ఇక్కడ ఈ విధంగా కన్నుల పండుగగా వీనుల విందుగా మనకు ఉండడానికి కారణం మూల పురుషుడు వీరే.
పరివారం
ఈ యొక్క గీతా మందిరం ట్రస్ట్, గీతా మందిరం ట్రస్ట్ కు మూల పురుషులు వీరే. కాబట్టి గీతా మందిరం ట్రస్ట్ అందరి తరపున, యావత్ ప్రపంచంలో ఉండేటువంటి అచల సాంప్రదాయకులందరి తరపున శ్రీమతి ముళ్ళపూడి అక్కాయమ్మ గారికి దుశ్శాలువ పుష్పమాలికలతో సన్మానించాల్సిందిగా కార్యనిర్వాహకులను ప్రార్థిస్తున్నాను. అమ్మ, ముందుగా ఏది దుశ్శాలువన పూలమాలనా? ముందేది?
ముందు దిశాలువా నెక్స్ట్.
ముందు దుశ్శాలువ. దుశ్శాలువ అంటే దుకూలం శాలువ అంటే పట్టు వస్త్రం. ఆకాశమే వస్త్రంగా కలిగినటువంటి ఆవిడకి మనం ఏ వస్త్రం ఇవ్వగలం? ఆకాశాన్నే శరీరంగా ధరించి కర్తృత్వరహితంగా ఇతోధికమైనటువంటి సేవలు అందిస్తున్నటువంటి గీతా మందిరం మూల పురుషుడు, గీతా ట్రస్ట్ అందరి తరపున, సాంప్రదాయ పెద్దలందరి తరపున మరి వారికి దుశ్శాలువ బహుకరించడమైంది. దుశ్శాలువ తర్వాత ఇప్పుడు పుష్పమాలికతో వారిని సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాం. చూసేవారికి కన్నుల పండుగ, వినేవారికి వీణుల విందుగా అందరూ మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ముళ్ళపూడి అక్కాయమ్మ గారిని, సద్గురుమాత ముళ్ళపూడి అక్కాయమ్మ గారిని సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ వారిని నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుతున్నాం.
బాబాయ్ బాబాయ్ మీ జ్ఞానానికి ఇంకా మీకు కాదు కానీ మీరు పెట్టున్నారు, నాకు దండం పెట్టుకోండి బాబు, నేను భరాయించలేదు.
ఇది మా అందరినీ మీరు ఆశీర్వదించినట్లుగా మేము భావిస్తున్నాం.
అంతే అమ్మగారు ఏం చెప్తున్నారు, అందరినీ ఆశీర్వదించినట్టు భావించాలి.
ఏంటండి ఏంటి
మీరు
ఇటు ఇటు కెమెరాకే చూడండి, ఇలా కెమెరాకే చూడాలండి. మామగారు మూసేస్తున్నారు, మీరు కూడా పక్కకి వెళ్తే బాగుండు.
కానుక తీసుకోండి.
నలుగురికి తీసేయండి.
ఇంకో ఐదు నిమిషాల్లో మనకు వేదాంతాతీత వైజ్ఞానిక సభ మొదలు కాబోతోంది. చాలా సంతోషమ్మా, మా ఆహ్వానాన్ని మన్నించి మరో ఐదు నిమిషాలు మీరు ఆగి మా యొక్క సన్మానాన్ని స్వీకరించినందుకు మేమంతా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చాలా
ఫస్ట్ ఫస్ట్ గీత
మాట్లాడండి ఆమె గురించి మీరు చెప్పండి, చెప్పండి.
చక్కగా ఉండాలి,
సాల్ సాల్వా తీసి మర్చిపెట్టి మర్చిచ్చేయండి.
ఇవన్నీ
సాల్వా సాల్వా తీసి మర్చిచ్చేయండి.
ప్రారంభించినప్పుడు మనకు నాకు అయితే మాట్లాడుకోవాలి అందరూ కూడా వెళ్ళి లోకం నాలుగైదు శ్లోకాలు చదువుతూ వచ్చేవాళ్ళు. మరి దైవ కృప గురు కృప అంటే అలా ఉంటుందన్నమాట. అలా స్టార్ట్ చేసి మేము సత్యానంద స్వామికి వస్తారన్న సమయం కళ్ళ పడిపోయాడు. అలాగే కృష్ణుడు బాగా వేసుకుని చదువుకున్నాం. ఇది పంతొమ్మిది రెండు వేల రెండు వేల రెండులో మాకు గీత నేర్పించే సత్యానంద స్వామి వారు చాతుర్మాసాలు పెట్టి అందులో ముందుగా సంవత్సరం నుంచి ఇలా పాటు పడుతున్నాం.
నాకు అప్పుడప్పుడు మీ గురించి చెప్పేవారు. మీ గురించి చెప్పినప్పుడంతా నాకు ఏదో అనిపించేది, కానీ ఇట్లా వస్తుంది అటు వచ్చేసి.
అలా చేసేవాళ్ళు. అయితే ఇంకా గురు కృప గురు కృప అలా ఉండే ఇంకా గురువుగారు రప్పించాను, మీరు ఇలా కాదు, మీరు గురువుగారు ఉన్నారు, రప్పిస్తానని రప్పించి మాకు చాతుర్మాసం పెట్టి నాలుగు నెలలు కూడా జీతాలు ఇప్పించారు. అలా అప్పటి నుంచి మాకు ఒక గురుమూర్తులను మాకు ప్రతి సంవత్సరం సహాయం చేస్తూ, అలాగే టైంలో కూడా ప్రతి సంవత్సరం మాకు ఒక పెద్దగా ఈ గీతా గీతా సమాజాన్ని నడిపిస్తూ దేవుడు ఆదరించారు మమ్మల్ని.
స్వామి వచ్చాక చాలా జ్ఞానం వచ్చిందండి అని చెప్పారు.
ఆవిడ ఆదరణలోనే మేము వేడుకలు
అవును,
నాలుగు మాసాలు చెప్పారండి మా గుళ్ళో.
ఏర్పడేటాము.
చెప్పారు చెప్పారు,
అందుచేత
గోపాల స్వామి గుడి ఉందండి అక్కడ.
నేను వింటున్నాను, చెప్తూ ఉంటారు, చెప్పారు, నాకు చెప్పారు
ఆవిడకి ధన్యవాదాలు తెలుపుకుంటూ, తర్వాత నా
గోపాల స్వామి గుడి ఉందండి, ఆ గుడిలో చెప్పారండి
చెప్పారు చెప్పారు
గీతమంతులందరికీ కూడా
నాలుగు మాసాలు.
చెప్పారు చెప్పారు
ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రోజు వెళ్ళేవాళ్ళమండి, వచ్చేవారండి.
ఎందుకంటే నేను ఎక్కడో పరుగులు నుంచి అదే పరుగు
చెప్పారు.
ఆ జ్ఞానం ఉంటేనే కానీ రాదు కదండి.
వాడమే
ఈరోజు మిమ్మల్ని దర్శించుకోవడం నా అదృష్టం,
మీరు జ్ఞానాన్ని పెద్దారు.
కలిసిపోయి ఉన్నామంటే మా సోదరుడు మమ్మల్ని ఆనందించిన ఆనందం వల్ల ఇలా ఉన్నాము.
సంతోషం.
తర్వాత మా గురువుగారు కూడా నాకు రత్నాలు బోధించారు. ఎవరు? సత్యానంద స్వాములు వారు. మా అజ్ఞానం వల్ల మేము ఏర్పడకపోయాము, ఇప్పుడు ఏం చేస్తాము? అందువల్ల ఎప్పటికైనా మనం తెలుసుకుని జ్ఞానాన్ని కొంచెం పంపుకుందామని ఆశిస్తూ, తర్వాత సర్వము గురుమయము భవయోగ వైకుంఠ మూగవాని మాటలు, మూగవాని మాటలు శ్రోతలు
కోటలు దాటించును గురుకృప సిద్ధి, నేనెంత ఆనందముందినాను.
యోగి శ్రీకృష్ణుడు
నిజ భక్తు వీరి సంవాదామృతం జనుల.
నాకు అవకాశం ఇచ్చినటువంటి సత్యానంద స్వామి వారికి వీరందరికీ నా యొక్క నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే మా పిలుపు మేరకు అవసరం ఎక్కడో దానికి చేసిన పరమకులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ రకంగానే ఎన్నో నాకు ఇక్కడ నుంచి నుండి మాకు సహకరించిన అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
ఓకే, మంచిదమ్మా, చాలా సంతోషం అమ్మా, చాలా సంతోషం. నెక్స్ట్ మనకు ఉదయం నుంచి ఉదయం నుంచి మనకు ఈ యొక్క పూజను నిర్వహించి విజయవంతం చేసినటువంటి అమ్మ పిలుస్తున్నారా? తర్వాత రెడీగా ఉన్నారా? మనకు గత ఐదు సంవత్సరాలకు ముందు నుంచి నన్ను ఆదరించి ఎంతో ఎన్నో పాటలను అందించి, వాళ్ళది ఒక పాటల గని అనమాట వాళ్ళిద్దరు. పరిపూర్ణ ప్రకాశాంబ శ్రీదేవి అమ్మ, చాలా సంతోషం తల్లి, చాలా సంతోషం. తీసుకోండి భద్రం, చిన్నగా చిన్న.
వీరిద్దరిని అమ్మ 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 అనండి.
పట్టింది పట్టింది పట్టింది.
ఇప్పుడు ఇప్పుడు లేండి, ఇప్పుడు సరిపోతుంది. ఏం కాదమ్మా, అంతే సరిపోయింది. ఓకే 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 సరిపోయింది. వేదాంత వైజ్ఞానిక సభకు ముందుగా మరో చిన్న కార్యక్రమం మిగిలిపోయింది. ఇచ్చేయండి. పరిపూర్ణ ప్రకాశాంబ శ్రీమతి శ్రీదేవి, గురుసేవానంద శ్రీమతి మంగతాయారమ్మ గారు, వీళ్ళిద్దరికీ చంద్రుడికో నూలు పోగు వలె వారిని సన్మానించుకోవాల్సిందిగా కార్యనిర్వాహకుల్ని ప్రార్థిస్తున్నాను.
అమ్మ వదిలే ఇద్దరిని తీసుకో.
అమ్మ పరిపూర్ణ ప్రకాశాంబ శ్రీమతి శ్రీదేవి గారు, గురుసేవానంద శ్రీమతి మంగతాయారమ్మ గారు, అచల బోధ కవయిత్రి ద్వయం, జంట కవయిత్రి ద్వయం, వీరిని సన్మానించుకోవడం మన ధర్మంగా భావిస్తూ
తీసుకుని ఇక్కడికి వచ్చేసారు.
దండలు.
పూజ ఎలా చేయాలి, పూజా విధానం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనకు తెలియజేసి వారు సద్గురు పూజా కార్యక్రమాన్ని చక్కగా నిర్వర్తించినందున వీరికి పుష్పమాలికలు. ముందేది శాలువన దండన?
శాలువా శాలువా.
ముందు శాలువ అంటే చూడండి, ముందు దుశ్శాలువ, ఒక్కొక్క ఇద్దరికి సపరేట్ సపరేట్. అమ్మ అమ్మగారికి ఇంకోటి ఇవ్వండి, ఇద్దరికి ఒకేసారి చేయండి. వాళ్ళిద్దరు ఒకరిని విడిచి ఒకరు ఎక్కడ వాళ్ళ కావాలి పిల్లలాగా అనమాట, జంట కవయిత్రులు. వీళ్ళిద్దరిని సన్మానించుకోవడం మన అదృష్టంగా భావిస్తూ జై దుశ్శాలువలతో సన్మానించడం అయింది.
ఏదే సత్యనారాయణకి.
అలాగే ఇప్పుడు పుష్పమాలికలు, వారిద్దరికి పుష్పమాలిక సమర్పించి దక్షిణ తాంబూలాలతో వారిద్దరిని సత్కరించుకోవడం మన అదృష్టంగా భావిస్తున్నాం. అమ్మ దక్షిణ ఫోటో మీరు ఒకేసారి అక్కడ అక్కడక్కడ ఒకేసారి ఇద్దరికి ఒకేసారి. జై సద్గురు మహారాజుకి జై, సద్గురు మహారాజుకి జై. చాలా సంతోషమ్మా. మన మన సన్మానాన్ని వాళ్ళు అంగీకరించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మనం ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి వేదాంత వైజ్ఞానిక మహాసభ మొదలు కాబోతుంది.